Doctor Pemmasani Chandrasekhar biography. Doctor Pemmasani Chandrasekhar గారు గుంటూరు పార్లమెంటు సభ్యులు మరియు కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్స్ సహాయ మంత్రి. నాడు ప్రభుత్వ మున్సిపల్ స్కూల్ విద్యార్థి నేడు కేంద్ర మంత్రిగా ఎలా ఎదిగారు? శ్రీమంతుడు సినిమాలోని శ్రీమంతుడు పెమ్మసానిగా మన ముందుకు ఎలా వచ్చాడు? మన బుర్రిపాలెం బుల్లోడు దేశంలోనే ధనిక ఎంపీగా ఎలా ఎదిగారు? సూపర్ స్టార్ కృష్ణకు వీరికి ఉన్న బంధురికం ఏమిటి? గుంటూరు ఎంపీకి నరసరావుపేటతో ఉన్న సంబంధమేమిటి? pemmsani తండ్రి ఏం చేసేవారు? విద్యాభ్యాసం ఎక్కడా? డాక్టర్ కావడానికి కారణమేమిటి? ఆంధ్రా నుండి అమెరికా ఎలా వెళ్లారు? వైద్యం కొనసాగిస్తూ వారు చేసిన వ్యాపారం ఏమిటి? చదువుల్లో మేటి అయిన pemmsani వ్యాపారంలో కూడా తనకి ఎవ్వరూ సాటిరారు అని ఏ విధంగా నిరూపించగలిగారు? అసలు pemmsani వ్యాపారం ఏంటి? You world ఏం చేస్తుంది? వేల కోట్ల అధిపతి రాజకీయాలలోకి ఎందుకు రావాలనుకున్నారు? రాజకీయాలలోకి రావడానికి వారికి స్ఫూర్తిగా నిలిచిన నాయకులెవరు? రాజకీయాలలోకి వచ్చే ముందు pemmsani ఏం చేశారు? pemmsani ఫౌండేషన్ ఏం చేస్తుంది? ఇప్పుడు తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారు? మగవాడి ప్రతి విజయం వెనుక ఓ స్త్రీ ఉంటుందంటారు. మరి pemmsani విజయంలో వారి భార్య పాత్ర ఎంత? pemmsani కుటుంబ సభ్యులెవరు? రాష్ట్రాభివృద్ధికి వారి దగ్గరున్న ఆలోచనలు, చేపట్టబోయే కార్యక్రమాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం. అయితే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తన జీవితం 10 మందికి స్ఫూర్తిగా ఉండాలని, యువత తన విజయగాథను ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోవాలని, తద్వారా పుట్టిన నేలకు, పెంచిన పరిసరాలకు సేవ చేయాలనే తలంపుతో రాజకీయ అరంగేట్రం చేసిన మనందరి శ్రీమంతుడు, దేశ రాజకీయ వనికపై రెపరెపలాడుతున్న చిరునవ్వుల రేడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖరుడు. నటశేఖర సూపర్ స్టార్ కృష్ణగారి స్వస్థలం గుంటూరు జిల్లాలోని తెనాలి తాలూకా బుర్రెపాలెంలో జన్మించిన ఇండియన్ పొలిటికల్ సెన్సేషన్ మన చంద్రశేఖరుడు. డాక్టర్ pemmasani chandrasekhar మార్చి 7, 1976న గుంటూరు జిల్లా తెనాలి మండలం బుర్రిపాలెం గ్రామంలో శ్రీమతి సువర్చల సాంబశివరావు దంపతులకు జన్మించడం జరిగింది. సామాన్య రైతు కుటుంబ నేపథ్యం pemmsani సాంబశివరావు గారిది. బుర్రెపాలెం బుల్లోడు, తెలుగు వెండితెరపై నటశేఖరునిగా వెలిగిన సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ గారికి దగ్గరి బంధువులు పెమ్మసానివారు. వ్యాపార అవకాశం రావడంతో బుర్రిపాలెం నుంచి నరసరావుపేటకు వెళ్లిన వారి కుటుంబం మొదట్లో హోటల్ నడపడం జరిగింది. టిఫిన్ మరియు భోజన హోటల్ వ్యాపారం చేస్తూనే తమ ఇద్దరి పిల్లల చదువులను నరసరావుపేటలో కొనసాగించారు pemmsani దంపతులు. ఓవైపు తండ్రి వ్యాపారాల్లో తలమునకలై ఉండగా, తల్లి సువర్చల పిల్లలిద్దర్నీ చదువుల్లో అగ్రగామిగా నిలిచేలా తీర్చిదిద్దింది. pemmsani విద్యాభ్యాసం నరసరావుపేటలోనే కొనసాగింది. 10వ తరగతి వరకు నరసరావుపేటలోని మున్సిపల్ హైస్కూల్లో చదివిన pemmsani chandrasekhar ఇంటర్లో బైపీసీ తీసుకుని విద్యాభ్యాసాన్ని గుంటూరులో చదివారు. చిన్ననాటి నుండి చదువుల్లో రాణిస్తూ వచ్చిన pemmsani గారు 1994లో జరిగిన బైపీసీ ఎంసెట్ ఫలితాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 27వ ర్యాంకు సాధించి సామాన్యుడు తలుచుకుంటే ఏమైనా సాధించవచ్చు అని నిరూపించారు. చిన్ననాడు తన బంధువు ఒకరు క్యాన్సర్ కారణంగా చనిపోవటం తనను కదిలించి వేసింది. అందుకే డాక్టర్ అవ్వాలనుకున్నానని, డాక్టర్ అయితే ప్రజల ప్రాణాలను కాపాడుకోగలనని విశ్వసించి ఆ విధంగా అడుగులు వేశానని శ్రీ pemmsani చెప్పారు. ఎంసెట్లో 27వ ర్యాంకు సాధించి ఉస్మానియా మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేసి ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్లారు చంద్రశేఖర్. మరోవైపు హోటల్ వ్యాపారం కలిసి రావడం, పిల్లలిద్దరూ ఆర్థికంగా స్థిరపడడంతో సినిమా హాళ్లు, ఆపై ఎన్నో రంగాల్లో తిరిగి చూసుకునే వీల్లేకుండా వ్యాపారంలో రాణించారు pemmsani తండ్రి సాంబశివరావు గారు. అమెరికా ప్రయాణం, యువరల్డ్ ప్రస్థానం. తన ఫౌండేషన్ ద్వారా అనేక ఎన్జీఓ కార్యకలాపాలు చేస్తున్నప్పుడు అతను కూడా పెద్దదిగా ఏదైనా చేయాలనుకుంటున్నాడు. రాజకీయాల్లోకి ప్రవేశించడం ద్వారా ప్రజల జీవితాలపై మార్పు తీసుకురావాలనుకుంటున్నాడు. ఉస్మానియాలో ఎంబీబీఎస్ పూర్తి చేసి ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్లిన pemmsani ఓవైపు వైద్య విద్య కొనసాగిస్తూనే తనలాగే పరీక్షలకు సిద్ధమవుతున్న తనలాంటి అనేక మంది విద్యార్థులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను అర్థం చేసుకున్న అతను 24 సంవత్సరాల వయసులో యువరల్డ్ అనే కంపెనీని ప్రారంభించాడు. తక్కువ ఖర్చుతో నాణ్యమైన విద్యను అందించడం యువరల్డ్ లక్ష్యం. 2003లో తన సోదరుడు పెమ్మసాని రవిశంకర్ మరియు అతని స్నేహితులతో ప్రారంభమైన యువరల్డ్ ప్రస్థానం లైసెన్సింగ్ పరీక్షలు రాసే medicine, nursing, pharmacy, law, business, అకౌంటింగ్తో పాటుగా స్కూల్ మరియు గ్రాడ్యుయేట్ విద్యార్థులకు బోధనను అర్థమయ్యేలా మరియు అందుబాటులో ఉండేలా చేస్తూ అనతి కాలంలోనే అమెరికన్ల నమ్మకాన్ని చొరగొంది. ఆ రంగంలో అమెరికాలోని మేటి సంస్థగా ఎదిగింది. ఈ క్రమంలోనే యువరల్డ్ అనేక ప్రతిష్టాత్మక అవార్డులను అందుకుంది. 2020 E&Y Entrepreneur of the Year అవార్డుకు national ఫైనలిస్ట్గా నిలిచింది. అదేవిధంగా ఫోర్బ్స్ ద్వారా గుర్తింపు పొందడమే కాకుండా GSV summit top 150 కంపెనీలలో స్థానం సంపాదించింది. ఓవైపు యువరల్డ్ వ్యవహారాలను చూస్తూనే మరోవైపు జాన్స్ హాప్కిన్స్ సినామ్ ఆసుపత్రిలో ఫ్యాకల్టీగా, అదేవిధంగా వైద్యునిగా సేవలందించారు. అమెరికా ఫిజిషియన్ అసోసియేషన్ సభ్యులుగా ఉంటూ ప్రవాస భారతీయులకు చేదోడు వాదోడుగా ఉన్నారు. వ్యాపారంలో అత్యున్నత స్థాయిలో ఉండగా తాను పుట్టిన గడ్డకు, పెరిగిన పరిసరాలకు ఎంతో కొంత మంచిని తలపెట్టాలనే తలంపుతో pemmsani ఫౌండేషన్ స్థాపించారు. దీనికి బీజం వేసింది మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే అవ్వడం విశేషం. చంద్రబాబు గారి పిలుపునందుకొని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని మరువక pemmsani ఫౌండేషన్ ద్వారా భారతదేశంలో అనేక వైద్య సేవలతో పాటుగా ఆర్వో ప్లాంట్ల నిర్మాణం, ఓవర్ హెడ్ ట్యాంకులు, ఉచిత మంచినీటి సరఫరా, బోర్లు తవ్వించడం వంటివి చేస్తూ ప్రజల మనసు గెలిచారు మన డాక్టర్ గారు.
ప్రజలకు తాను చేస్తున్న సేవలు విస్తృతంగా అందాలంటే అధికారం ఉండాలని, తద్వారా ప్రజలకు సేవ చేస్తూనే రాబోవు తరాలకు స్ఫూర్తిగా నిలవాలన్నది తన లక్ష్యంగా రాజకీయ రంగప్రవేశం చేశారు. మాటల్లో స్పష్టత, చేసే పని పట్ల నిబద్ధత, ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం మెండుగా ఉన్న pemmasani chandrasekhar గారికి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పడడం పెద్ద కష్టం కాలేదు. రాష్ట్ర రాజకీయాలకు గుండెకాయలాంటి గుంటూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా నిలిచారు. ఓవైపు ప్రభుత్వ వ్యతిరేకత, మరోవైపు pemmasani chandrasekhar వినూత్న ప్రచార శైలి ప్రజలను ఇట్టే ఆకర్షించింది. తొలినుంచి ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తూ ప్రత్యర్థి పార్టీల అవినీతిని, అసమర్థతను సుతిమెత్తగా ఎండగడుతూ సాగిన వారి ప్రచార శైలి ప్రత్యేకం. ప్రణాళికాబద్ధంగా ఎన్నికలకు సిద్ధమైన pemmsaniకి విజయం నల్లేరుపై నడకే అయ్యిందని చెప్పొచ్చు. తొలి అడుగులోనే అఖండ మెజారిటీతో అద్వితీయ విజయాన్ని అందుకున్న pemmasani chandrasekhar గారిని అమాత్య పదవి కూడా వరించడంతో 44 సంవత్సరాల తరువాత గుంటూరు లోక్సభ సభ్యుడు కేంద్రమంత్రి అయినట్టు అయ్యింది. సుమారు 40 ఏళ్ల క్రితం స్వర్గీయ కొత్త రఘురామయ్య గారు గుంటూరు లోక్సభ ఎన్నికల్లో గెలిచి కేంద్రమంత్రిగా చేశారు. అనంతరం pemmasani chandrasekhar గారికి ఈ అమాత్య యోగం కలగడం మిక్కిలి సంతోషం. కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్స్ సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. గెలిచిందే తడవుగా తొడలు చరచకుండా, అసందర్భపు ప్రేలాపనలకు పోకుండా ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టడంతో గుంటూరు ప్రజానీకం రాబోవు 5 ఏళ్లు తమ జీవన స్థితిగతులు మారుతాయని ఆశతో ఉన్నారు. ఒక మంచి ప్రజాప్రతినిధిగా ఇక్కడ రాష్ట్రంలోనూ, అమాత్యునిగా దేశవ్యాప్తంగానూ తనదైన శైలిలో రాణించి రాష్ట్రానికి మంచి పేరు తీసుకొస్తారని ఆకాంక్షిద్దాం.